Audio Audio Jungle.
బీవీపాలెం వద్ద అట్టహాసంగా నిర్వహిస్తున్న ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఆరుకు పెద్ద ఎత్తున సందర్శకులు హాజరై సందడి చేస్తున్నారు. ఉల్లాసంగా, ఉత్సాహంగా బోటింగ్ చేస్తూ పర్యాటకులు ఫెస్టివల్ ను ఆస్వాదిస్తున్నారు. ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఆరు సందర్భంగా జిల్లా collector doctor S Venkateswararao, trainee collector Sandeep రఘువంశీతో కలిసి బీబీపాలెంను సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పిల్లలతో సరదాగా ముచ్చటించి సందర్శకుల అనుభూతులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ జేడీ శాంతి, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి విక్రమ్ కుమార్ రెడ్డి, మత్స్యశాఖ ఏడీ రాజేష్, తహసీల్దార్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఫెస్టివల్ కు విచ్చేసే సందర్శకులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. త్రాగునీరు, టాయిలెట్లు, ఇతర మౌలిక వసతులు కల్పించడంతో పాటు ప్రత్యేక బోటు సౌకర్యం, ఉచిత బస్సులు ఏర్పాటు చేశామని తెలిపారు.
నానా M E K M N K means
మా స్టూడెంట్స్ వరుసగా రావాలండి. బోట్ దిగానికి వచ్చిన స్టూడెంట్స్ వరుసగా రావాలి. పెద్దలకి టికెట్ తీసుకోవాలండి. స్టూడెంట్స్ ఫ్రీ, ఉచితం.
person name. Okay, which class are you?
అక్కడే ఫస్ట్ కౌంటర్ లో టికెట్ తీసుకొని రావాలి పెద్దలు.
Boating.
Teachers ticket తీసుకోవాలండి.
You should wear life jacket. Okay, right. What's your name?
వరుసగా రావాలి. ఇటు రండి, లోపలికి రండి. స్టూడెంట్స్ వరుసగా వస్తే బోర్డు ఎక్కిస్తాం.
Okay, enjoy enjoy. Right right.
வந்த ட்ரிப் உடனே செகண்ட் டைம் எந்த ரேம்ப்ல நிக்கிறேன், உங்களுக்கு எது எந்த ரேம்ப் உங்களுக்கு கன்ஃபார்ம் பண்ணிருக்காங்களோ அந்த ரேம்ப்ல வந்து நீங்க
అందరికీ నమస్కారం. మనము ఫ్లెమింగో ఫెస్టివల్లో భాగంగా ఈరోజు బీవీ పాలెం ఆ, కి రావడం జరిగింది. మనకి అందరికి తెలిసిందే, పులికాట్ సరస్సులో B V Palem is the boating point to go to Irakam Island.
life jacket వేసుకోవాలండి. లైఫ్ జాకెట్ వేసుకోండి.
Irakam ఐలాండ్కి సుమారుగా ఇక్కడ ఇక్కడ నుంచి ఒక నలభై ఐదు నిమిషాలు పడుతుంది.
మా ర్యాంప్ నెంబర్ ఫైవ్ ఖాళీగా ఉన్నాయి. ఎవరైనా ఉంటారండి? ఫైవ్ ఖాళీగా ఉన్నది.
అదేవిధంగా ఇరకం ఐలాండ్ కాకుండా మామూలు బోటింగ్కి కూడా పులికాట్ సరస్సులో ఒక హాఫ్ అన్ అవర్ వరకు సందర్శకులందరికీ తీసుకెళ్ళడానికి కూడా ఏర్పాట్లు అన్ని చేస్తున్నాం.
ఫైవ్ ఫోర్ ఖాళీగా ఉన్నది. మా బోట్ కాడికి వచ్చిన వాళ్ళు పెద్దలకి టికెట్ ఉందండి. టికెట్ ముప్పై రూపాయలు ఫస్ట్ కౌంటర్ లో తీసుకొని రావాలి.
సుమారు ఒక యాభై బోట్స్ మనం ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక్కడికి వచ్చేటప్పుడు ముందుగానే ఆ ఫ్లెక్స్ పెట్టిన తర్వాత అక్కడ ఉన్నాయి ముందు ఎంట్రన్స్ లోనే టికెట్ కౌంటర్ ఉన్నది.
ఒక నలభై బోట్స్ సాధారణ బోటింగ్కి, ఒక టెన్ బోట్స్ ఇరక్కం ఐలాండ్ వెళ్ళి రావడానికి మనం ఈరోజు ఏర్పాట్లు ఇక్కడ చేయటం జరిగింది.
టికెట్ తీసుకొని రావాలి.
ప్రతి బోటుకు కూడా అన్ని సేఫ్టీ ప్రికాషన్స్, ఏదైతే లైఫ్ జాకెట్ అనేది కంపల్సరీ చేస్తున్నాము.
మా
సో మనం చూసినట్టయితే అందరూ కూడా లైఫ్ జాకెట్ వేసుకొని వెళ్తున్నారు.
అందరూ లైఫ్ జాకెట్ వేసుకోండి.
అదేవిధంగా మనకి పిల్లలందరికీ అండర్ ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు అందరికి కూడా మనము ఫ్రీ బోటింగ్ ప్రొవైడ్ చేస్తున్నాము.
మా ముందు రండి, మా ముందు కూర్చోండి, పిల్లలు కూర్చోండి, కూర్చోండి.
అబోవ్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి హాఫ్ అన్ అవర్ బోట్ రైడ్కి thirty rupees and Irakam Island వెళ్ళి రావడానికి since two two hour journey కాబట్టి ఒక హండ్రెడ్ రూపీస్. ఈ డబ్బులంతా కూడా కలెక్ట్ చేసింది టూరిజం ద్వారా. అల్టిమేట్లీ మళ్ళీ we want to give it to local బోట్స్మెన్ సొసైటీస్, ఫిషర్మ్యాన్ ఫిషర్మెన్ కమ్యూనిటీకే ఇచ్చే విధంగా కూడా చ- ఆ, చర్యలు తీసుకున్నాం. కొన్ని స్టాల్స్ అవి పెట్టుకోవడం జరిగింది. కల్చరల్ యాక్టివిటీస్ కూడా we have created platform. Local Tada and చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా if they want to showcase their talent, ఏదైనా కల్చరల్ ప్రోగ్రామ్స్ చేయాలన్నా కూడా వాళ్ళకు కూడా పెట్టడం జరిగింది. అన్ని ఏర్పాట్లు, వాటర్, డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్, ఇక్కడ అదేవిధంగా రె- ఒక రెస్టారెంట్ కూడా we have open. So weather కూడా చాలా ఆ, అనుకూలంగా ఉంది. సో పూర్తిగా జిల్లా యంత్రాంగం కూడా, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు వాళ్ళ ఆధ్వర్యంలో మొత్తం ఇక్కడ బీవీ పాలెంలో అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు ఫ్లెమింగో ఫెస్టివల్ చేసుకోవడం జరిగింది.
కాలిదే పారిపోతాంగా.
వాళ్ళు ఊరు వెళ్ళేవాళ్ళు.